నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే పిండి వంటలు, చుట్టాలు, టపాకాయలు, షాపింగ్ ఇలాంటి బోల్డన్ని ఉంటాయి. ఇక ఈసారి దీపావళి మేమైతే శని, ఆది, సోమవారాలు చేసుకుంటున్నాం అన్నమాట. ఇక ఆ 3 రోజులకి ముందు 3 రోజులు పిండి వంటలు అయితే నేను అనుకున్నాను. ప్రతిరోజు సాయంత్రం పూట రోజుకి 2 వేసి చొప్పున పిండి వంటలు చేయడం స్టార్ట్ చేశానండి. ఇప్పుడు వెదర్ కాస్త చల్లగా అవుతుంది. ఏవి ఎండబెట్టినా కొంచెం ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఇక నేను ప్రొద్దున్నే ఇవన్నీ ఎండబెట్టడము, సాయంత్రం పూట పిండి వంటలు చేసుకోవడం అలాంటివి చేసుకునేదాన్ని. ఇక దాంట్లోనే భాగంగా ఈ అటుకులన్నీ చక్కగా ఎండకి ఎండబోసాను చివుడా తయారు చేయడానికి. దాంతోపాటు లడ్డు, నా చేత్తో లడ్డు పర్లేదు చాలా చక్కగా చేస్తాను. మా పిల్లలకి అందరికీ నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. ఇక అందుకే బూందీ లడ్డు చేస్తున్నాను. సో ఈ బూందీ లడ్డుకి ఈసారి నేను చాలా పెద్ద మిస్టేక్ చేశానండి. అదేంటో మీకు చూపిస్తాను. దివాళీకి చేసిన పిండి వంటలు ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు, చివిడ. ఇది వచ్చేసి ఇదొక చిన్న మిస్టేక్ చేశానండి. ఏంటో మీకు చెప్తాను. నేను ఎప్పుడు లైక్ స్వీట్ ఎప్పుడైనా తినాలనిపించింది లేదా లడ్డు తినాలి అనిపించింది అంటే ఇట్లా బూందీ లడ్డు చేస్తా. ఈ బూందీ లడ్డు నేను చాలా బాగా చేస్తాను. నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్న వంటలలో కూరలు వండడం, మసాలా కూరలు మా అత్తయ్య దగ్గర ఎంత నేర్చుకున్నానో, ట్రెడిషనల్ వంటలు, పిండి వంటలు ఇవి నేను మా అమ్మ దగ్గర, మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. మా అత్తయ్య కూడా చాలా బాగా చేస్తారు, మా అమ్మ చాలా బాగా చేస్తారు. మా అత్తయ్య ఏంటంటే ఫ్యామిలీకి అప్పటికప్పుడు ఒక 2 గ్లాసులు 3 గ్లాసులు కలిపి చాలా టేస్టీగా చేస్తారు. బట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తారు. మా అమ్మ పెద్ద ఫ్యామిలీ అవ్వడం వల్ల ఎక్కువ క్వాంటిటీ చేస్తారు, బట్ సూపర్ చేస్తారు. నేను నేర్చుకున్న కొన్ని రకాల వంటలు, కొన్ని రకాల పిండి వంటల్లో మా అమ్మ ఫస్ట్, తర్వాత మా పెళ్ళయ్యాక మా అత్తయ్య దగ్గర అలా చెప్తాను. సో అలాంటి వంటలలో ఇవన్నీ నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నాయి, మా అత్తయ్య మా అమ్మ దగ్గర. సో నేను ఈ లడ్డు మా అమ్మ దగ్గర నేర్చుకున్నా. ఎంతో బాగా చేస్తాను. నా చేతితో లడ్డు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని నా ఫ్రెండ్స్ అందరూ చెప్తారు. అలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏం చేశానంటే కొంచెం ఆర్గానిక్ సైడ్ పోదాము, తక్కువ స్వీటు అది ఇది అని ఎన్నో ఆలోచించుకొని ఆర్గానిక్ కేన్ షుగర్ తోటి పాకం బట్టి బూందీ కొట్టి వేశాను అనమాట. ఇక అవి ఎంతకి దగ్గర కన్నా లడ్డు దగ్గరికి రావట్లేదు అనమాట.
సో ఏమో ఎక్కడ మిస్టేక్ అయిందో, ఫస్ట్ టైం దివాళీకి ఇక లడ్డు చేయలేదు, లడ్డు వదిలేసి బూందీ అయితే ఉంది. బూందీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇవన్నీ ఫ్రెష్ ఆయిల్ తోటి, చాలా తక్కువ స్వీట్ అండి, ఇంట్లో చేస్తాను కాబట్టి అన్నీ కావాల్సిన విధంగా వేసుకోవడం జరుగుతుందన్నమాట. తర్వాత ఇది కారపూస కొంచెం చేశాను, దాంతోపాటు మురుకులు ఇదిగోండి. ఇవన్నీ కింద ఉన్నాయి, మళ్ళీ అది ఒకటి తీస్తే అవన్నీ కింద పడతాయని మీకు ఇట్లా చూపిస్తున్నా. ఇవి కింద ఉన్నాయి. ఇవి చెక్కలు అన్నమాట. ఇవి నా ఫేవరెట్, మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. వీటిని గట్టప్పలు, చెక్కలు, మీ ఇష్టం ఏమైనా పిలుచుకోండి. సో ఇన్ని రకాలు మా నలుగురికి అని ఇంకొక రకం కూడా చేసేది ఉంది, చేస్తాను నేను నాకు టైం ఉన్నప్పుడు. రోజు సాయంత్రం పూట వంట మొదలు పెడుతున్నా, ఒకరోజు 2 రకాలు చేశాను, ఒకరోజు 2 రకాలు చేశాను, అలా అనమాట. దీపావళికి మా ఇంటికి గెస్ట్లు వస్తారు, చుట్టాలు వస్తారు, తప్పకుండా దీపావళి సందడిగా ఉంటుంది. సో మన ఇంటికి ఎవరు వచ్చినా నేను అందరికీ ప్యాక్ చేసేస్తానమాట. ముఖ్యంగా ఫ్యామిలీ వస్తూ ఉంటుంది, ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమని ఇలా చేస్తాను. ఇంకొక రకం పిండి వంటలు చేసేది ఉంది, మళ్ళీ బయట నుంచి కూడా స్వీట్స్ కొనుక్కొస్తాము.
దీపావళి అంటే ఇల్లంతా అలా చక్కగా అలంకరించుకోవాలనే ఆశ ఉంటుంది. అలానే నా ఇష్టానుసారంగా కలర్ఫుల్గా డెకరేట్ చేసుకుంటూ ఉంటాను. అలా అని పెద్దగా ఏం సామాన్లు కొనుక్కరానండి. నా దగ్గర ఉన్న డెకార్ ఐటమ్స్తోనే రీయూస్ చేస్తూ ఉంటానన్నమాట. తర్వాత ఇంట్లో నూనె దీపాలు కూడా పెట్టాలని అనుకుంటాను, కానీ దీపావళి సమయంలో పిల్లలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక నూనె దీపాలు పెట్టాలంటే కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాను. ముఖ్యంగా ఫ్లోర్ని దృష్టిలో పెట్టుకుని, చిన్నపిల్లల్ని దృష్టిలో పెట్టుకుని పూజ ప్లేస్లో మాత్రమే నూనె దీపాలు, మిగతా ప్లేస్లో క్యాండిల్స్ వెలిగించుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఇంట్లో ముగ్గులు, ముఖ్యంగా పిండి ముగ్గులు వేయాలంటే చీమలది ఒక ప్రాబ్లం ఉంటుందన్నమాట. అందుకనే ఇలా రెడీమేడ్ ముగ్గులు కొన్ని తెచ్చుకున్నాను. ఇవి 1-2 ప్లేస్లో పెట్టేస్తాను. పూజా ప్లేస్లో మాత్రం 1-2 ముగ్గులు కూడా పెడుతూ ఉంటానన్నమాట. సో ఇక్కడ ఇల్లులకి అనుగుణంగా చిన్న చితగా డెకరేషన్ అయితే చేసుకోవటం జరుగుతుంది.
Dipavali vlog అండి ఇది వచ్చేసి. ఈ 3 రోజుల సెలబ్రేషన్ కూడా ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఈ డెకరేషన్ అంతా సాటర్డేకి ముందు రోజు అంటే ఫ్రైడే ఈవినింగ్ ఇల్లంతా కాస్త డెకరేట్ చేసుకోవడం జరిగింది. క్లీనప్ అయితే 1 వీక్ నుంచి ఆ మధ్యలో ఒక రోజు కుదిరినప్పుడు క్లీనప్ చేయించేసాను అనమాట. దాని తర్వాత Dhanteras సాటర్డే వచ్చింది. ధన్తెరస్ రోజు మా ఇంట్లో అంటే ముఖ్యంగా మా అత్తయ్య గారు వాళ్ళు దొంతులు పెట్టిస్తుంటారు ఆడపిల్లలతోటి. సో నాకు కూడా పాప ఉంది. మా అత్తయ్య ఎప్పుడూ మా పాపతో పెట్టిస్తారు. అలానే అది నేను కంటిన్యూ చేస్తానన్నమాట. ఇక సాటర్డే అవ్వడం చేత హాలిడే కూడా కదండి. ఇక రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఇలా అందరూ కూడా ఆ రోజు ఇంటికి రావడం జరుగుతుంది. అందరికీ డిన్నర్ ఏర్పాటు చేస్తాను. సాటర్డే రోజు చాలా ఎక్కువ మంది ఫాస్టింగ్ ఉంటారండి. అందుకే ఒక సింపుల్ డిన్నర్ అయితే ఏర్పాటు చేస్తాను. ఇక ధన్తెరస్ కోసమని ఇల్లంతా కాస్త డెకరేట్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఏవైతే డెకార్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ బయటికి తీసానండి. ఇవన్నీ నేను సంవత్సరానికి మూడే మూడు రోజులు వాడతాను. దీపావళి అయిపోగానే మళ్ళీ బాక్స్లలో పెట్టేసి లోపల పెట్టేస్తాను. ఇక దొంతులు కూడా రెడీ చేసుకుంటున్నానండి ధన్తెరస్ కోసం అనేసి. ధన్తెరస్ రోజు దొంతుల కార్యక్రమం తర్వాత ఒక పూజా కార్యక్రమం అయితే ఉంటుంది. ఆ రోజు మా ఇంటి ఆడపిల్లలు, ఆడపడుచులు, ఏ ఇంటి ఆడపిల్లలైనా సరే ఆ రోజు మాత్రం మా ఇంట్లో చాలా సందడిగా ఉంటుంది ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు. ఇక దీపావళి కూడా కాబట్టి పూజా ప్లేస్ని డెకరేట్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. నాకేంటంటే అండి, పూజా ప్లేస్ అనేది ఒక చిన్న గుడి లేకపోతే పెద్ద గుడి ఏదో ఒక టెంపుల్, ఆ టెంపుల్ని ఒక రూమ్లో పెట్టి పూజ చేసుకొని తలుపులు వేసేసుకొని నాకు అలా అస్సలు ఇష్టం ఉండదండి. నాకు ఏదైతే నేను నమ్మే ఆ ఎనర్జీ, ఆ పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా ఉండాలి, మన మధ్యలో ఉండాలి అని నాకు అట్లా ఇప్పుడని కాదు, డే వన్ నుంచి నేను అలానే పెట్టుకుంటాను. సో అందుకనే దానికి అనుసారంగా ఇలా ఒక ప్లేస్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. పైన ర్యాక్లో నాకు ఇష్ట దైవాలను పెట్టుకున్నాను. కింద ర్యాక్లో ఏంటంటే ఇప్పుడే వినాయక చవితి, దసరా, దీపావళి అప్పుడు కలసాలు, విగ్రహాలు ఇలా డెకరేట్ చేసుకోవడం జరుగుతుంది కదా. ప్రత్యేకంగా ఒక ప్లేస్ ఏర్పాటు చేసి మళ్ళీ దాని వెనుక బ్యాక్ డ్రాపు, ఆసనము, మళ్ళీ దానికోసం ఒక ప్లేస్ని సెటప్ చేయడం అవన్నీ నాకు ఏమో అట్లా చేస్తానో లేదో తెలీదు. అందుకే పూజ ప్లేస్ దగ్గరే పెట్టేసుకున్నానంటే నాకు చాలా ఈజీగా ఉంటుందని చాలా ముందుగానే నేను ఇట్లా పూజ ప్లేస్ని ఏర్పాటు చేసుకున్నాను అనమాట. మరి ఆడవాళ్ళు ఉంటే ఎలా వీలవుతుంది ఇలా ఓపెన్ స్పేస్లో అని చాలామందికి డౌట్ రావచ్చు. లేడీస్ ప్రాబ్లం ఉన్నప్పుడు అప్పుడు ఎలా అయితే కవర్ చేయాలో ఆ ఏర్పాటు కూడా చేసుకున్నాను అనమాట. కానీ ఇంట్లో లేడీస్ ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు ఇలా ఓపెన్గా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టము. నేను ఇలానే పూజ చేసుకుంటాను. ఆ పాజిటివ్ ఎనర్జీ మా మధ్యలో అలా ఉండాలి అని నేను అనుకుంటాను. సో యా, ఇప్పుడు దీపావళి కూడా కలశం పెడతామన్నమాట. ఆ కలశానికి కూడా ఒక చిన్న డెకరేషన్ అయితే చేసుకుంటాను. అది కూడా మీకు వీడియోలో చూపిస్తానండి.
అండ్ దసరా దీపావళికి అయితే కొందరు బొమ్మల కొలువులను కూడా పెడతారు. మా ఇంట్లో మా అత్తయ్య వాళ్ళు దీపావళికి బొమ్మల కొలువు పెడతారండి. కానీ నేను ఎప్పుడు బొమ్మల కొలువుకి అన్ని బొమ్మలు కలెక్ట్ చేయలేదన్నమాట. ఏదో శాస్త్రనామానికి ఒక పక్కన నా దగ్గర లక్క బొమ్మలు ఉన్నాయి, వాటిని మాత్రం పెట్టుకుంటాను అంతే. కానీ ఎప్పుడూ బొమ్మల కొలువు నేను ప్రత్యేకంగా పెట్టలేదు. ప్రతి సంవత్సరము దీపావళికి రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకుంటానండి డిఫరెంట్ డిఫరెంట్గా. ఈసారి పూల బుట్టలు ప్లాన్ చేశాను. ఇందులో కొన్ని డ్యామేజ్ అయ్యాయి. ఇవి నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో వాళ్ళని రిక్వెస్ట్ చేశానండి, కొన్ని డ్యామేజ్ అయ్యాయి అంటే ఇమీడియట్గా ఇంకోటి పంపిస్తామని అన్నారు. వీటితో పాటు గ్లాస్ బౌల్స్ కూడా ఆర్డర్ పెట్టాను. ఒకవేళ ఇవి టైంకి రాకపోతే గ్లాస్ బౌల్సే ప్లాన్ చేసుకుందాం అనేసి. ఈ రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్స్ వచ్చేసి నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఇవి పర్ఫెక్ట్ కలర్ అనిపించింది దీపావళికి, ఆరెంజ్ అండ్ వైట్. నేను ప్రతి దీపావళికి చాలా ముందుగా ప్లాన్ చేసుకుంటానండి, అప్పటికప్పుడు ఏం చేయను అనమాట. ఇవి వచ్చేసి కుకీ కవర్స్, ఇవి కూడా అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. సో వీటితో పాటు నేను హెన్నా ప్యాకెట్స్ ఇవ్వాలని అనుకున్నాను అనమాట. కుకీ కవర్స్లో ఈ పిండి పదార్థాలన్నీ కూడా ఫిల్ చేసేసానండి. ఇక వీటితో పాటు మెహందీ ప్యాకెట్స్ నేను ఆర్డర్ పెట్టమని చెప్తే నాకు కొరియర్లో ఇవి వచ్చాయి, బ్లాక్ మెహందీ వచ్చాయి అన్నమాట. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది, బట్ ఇవి ఎలానో వచ్చేసాయి కదా అనేసి వీటిని కూడా నేను రిటర్న్ గిఫ్ట్స్లో పెట్టేశాను అనమాట. దాంతోపాటు స్వీట్ బాక్సులు అవి కూడా తెప్పించాను. సో దీపావళి రిటర్న్ గిఫ్ట్స్లో వచ్చేసి కొంచెం కారా ఉంది, స్వీట్ బాక్స్, తర్వాత ఒక మెహందీ ప్యాకెట్, పూల బుట్ట. ఇది దీపావళి రిటర్న్ గిఫ్ట్ అని ప్లాన్ చేసుకున్నాను. మొత్తం రెడీ అయ్యాక మీకు ఒకసారి ఆ బుట్ట అంటే ఆ రిటర్న్ గిఫ్ట్ చూపిస్తాను ఎలా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి శనివారము ప్రొద్దున Dhanteras రోజు షాపింగ్కి వచ్చామండి. మా హస్బెండ్కి ఒక సెంటిమెంట్, ఎలాంటి పని తలపెట్టినా వర్షం పడితే నేచర్ మనల్ని బ్లెస్ చేస్తుంది అని చాలా లక్గా ఫీల్ అవుతారు. నా దగ్గర ఎప్పుడు గోల్డ్ అది ఉంది ఇది ఉందని నేను ఎప్పుడూ చూపించలేదు, నేను చూయించను కూడా. మా హస్బెండ్ అస్సలు ఇష్టపడరు అనమాట అలా చూయించడము. కానీ ఫస్ట్ టైం మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. Dhanteras రోజు బంగారం షాప్కి వెళ్ళి నా హస్బెండ్తో బంగారం కొనిపించుకున్నాను. Dhanteras రోజు బంగారం కొనమని నా ఐడియా కాదు, ఇలా చెయ్యమని కూడా నేను చెప్పట్లేదు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ప్రతి ఆడపిల్ల ఎంగేజ్ నుంచి మీరు సంపాదిస్తున్నారు లేదా మీరు హస్బెండ్స్ పైన డిపెండ్ అయి ఉన్నా సరే కొంచెమో గొప్ప సంవత్సరానికి ఒకటో రెండో సార్లు అలా కొనేసి పక్కన పెట్టేసుకోండి. మీరు కష్టకాలంలో ఉన్నా, మీకు డబ్బులు అవసరం ఉన్నా ఇమీడియట్గా మనము ఏదైనా క్యాష్ చేసుకోగలుగుతామంటే అది గోల్డ్ ఒకటే. ఎక్కడైనా పెట్టైనా తీసుకురావచ్చు, లేదా పూర్తిగా గోల్డ్ తీసేసి మనం క్యాష్ చేసుకోవచ్చు.
నేనెప్పుడూ మా హస్బెండ్ని బలవంతంగా లేదా నేను అలీగో ఏడ్చో నాకు అది కొనిపి ఇది కొనిపి ఈ రోజు వరకు ఎప్పుడు ఏది అడగలేదు. ధన్తెరస్కి నేను గోల్డ్ ఇప్పుడు కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి ఏదో ఒకటి గోల్డ్ అనే కాదు సిల్వర్ అనే కాదు, అప్పుడు ఏది కొనగలిగితే ఒక చిన్న వస్తువైనా, ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ అయినా, ఉప్పు కాకపోతే చీపురు కట్ట అయినా సరే, లేదా గ్రాసరీ స్టోర్లో ఇంటికి కావాల్సిన సరుకులైనా సరే కొనుక్కొస్తామన్నమాట. బట్ ఏదేమైనప్పటికీ ప్రతి ఆడపిల్ల ఇన్వెస్ట్ చేయటం నేర్చుకోవాలి. అది గోల్డ్ సిల్వర్ అనే కాకుండా వేరే ఆప్షన్స్ కూడా బోల్డ్ అని ఉంటాయండి. ఇక నాకు పెద్ద పెద్ద వైపు నేను చూసినప్పుడు ప్రతిసారి పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అంటే దానికి ఎన్నో సలహాలు సూచనలు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. దాంట్లో నా ఒక్క ఇన్వాల్వ్మెంట్ ఉండదు. పేరెంట్స్ ఉంటారు, అత్తమామలు ఉంటారు, హస్బెండ్ ఇన్వాల్వ్మెంట్ 100% ఉంటుంది. అలాంటివి ఎలానో చేస్తారు, చెయ్యాలి ఆ టైం వచ్చినప్పుడు. బట్ చిన్న చిన్నవి మనం ఎఫర్ట్ చేయగలిగినవి చేసేయచ్చు అనమాట. అలా ఇది నా అభిప్రాయం అండి, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఏంటంటే మనం ఎలానో పిచ్చి పిచ్చి వాటిపైన స్పెండ్ చేస్తాము, వాటికి ఏది రీసేల్ వాల్యూ ఉండదు, రిటర్న్ ఉండదు. బట్ ఇవేంటంటే మనము కనీసం స్టాక్స్ రూపంలో కానీ సాలిడ్ రూపంలో తీసుకున్న మనకెప్పుడు ఎలాంటి సమయంలో కావాలి అనుకుంటే మనం ఎవరి ముందు చేయి చాపకుండా మనం మనకంటూ ఆడపిల్లల ఆస్తిలాగా ఉంటుంది అని చెప్పాలనుకున్నాను. ఇంకా మీ ఇష్టం, ప్రతి ఒక్కరి ప్లాన్స్ వేరేలా ఉంటాయి. సో అది. దాని తర్వాత డిన్నర్ అండి. రాత్రి డిన్నర్ చాలా సింపుల్గా చేశాను. Puri, mix paneer curry and sambar rice. Sambar rice ఇది, దాంతోపాటు గారెలు అనమాట, అండ్ కర్డ్ రైస్ ఇలా చేశానండి. ఇక నాకు ఫుల్ ఓపిక పోయింది అంత రికార్డ్ చేయడానికి. అందరూ వెళ్ళిన తర్వాత ఎక్కడ సామాన్లు అక్కడ సదిరేసి పాయసం కూడా చేశాను, మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక పడుకున్నాను. అస్సలంటే అస్సలు ఓపిక లేకుండే. కానీ ధన్తెరస్ చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాను. అవన్నీ పర్సనల్ మూమెంట్స్ కదండి, అందుకే అవి వీడియో కూడా నేను తీయలేదు. అందులో అందరూ వచ్చేసరికి నాకు రికార్డ్ చేయాలనే ఆలోచన కూడా రాలేదన్నమాట. సండే రోజు ప్రొద్దున్నే దీపావళి హారతులు. ఇక దాని తర్వాత వెంటనే వంట మొదలు పెట్టేసుకున్నాను. సాటర్డే సండే ఇంటి నిండా రిలేటివ్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్, అలా ఫ్రెండ్స్ కొందరు వస్తూనే ఉన్నారు. దీపావళికి కలిసే వాళ్ళు వచ్చి కలుస్తూనే ఉంటారు. అసలు ఇంట్లో నుంచి కాలు బయటకు పెట్టడానికి కూడా టైం దొరకలేదు, అంత బిజీగా ఉండే అనమాట. ఇల్లంతా పిల్ల పాపలతో సందడి సందడిగా దీపావళి హ్యాపెనింగ్ హ్యాపెనింగ్ ఉండే.
టచ్ వుడ్ ఎంజాయ్ చేసాము. అందరితో టైం దొరికింది చాలా రోజుల తర్వాత. మళ్ళీ మా ఇంట్లో దీపావళి, దసరా అండి. ఇంటి నిండా మనుషులు ఉండడానికే ఆలోచిస్తూ ఉంటాము. అలా ఉంటే అది బ్లెస్సింగ్ అనే అనుకుంటూ ఉంటాం అన్నమాట. ఇక సాయంత్రం డిన్నర్ కూడా మళ్ళీ ఏర్పాటు చేశాను అన్నాను కదా. నేను పెద్దగా హడావుడి ఏం పెట్టుకోలేదు, సింపుల్ వంటకాలండి. అంటే గెస్ట్లు అంటే ఒక 16 to 17 అంతే, అంతకంటే ఎక్కువ లేరు. ఇది వచ్చేసి ఫ్రైయమ్స్ చేశానండి. ఇది స్వీట్ బూందీ. సో ఇది తర్వాత పకోడీ అనమాట. ఇది వచ్చేసి అందరూ తినగలిగేలాగా సింపుల్ వంటకాలు నాకున్న ఆ టైంని బట్టి. ఇది చపాతీస్ అనమాట, సారీ పుల్కాస్. ఇది వచ్చేసి పప్పు అండ్ ఇది మిక్స్డ్ వెజ్ కర్రీ, గుత్తి వంకాయ, దోసకాయ ఆవ, టమాటో చట్నీ, రసం, పెరుగు. ఇవి నేను ఏర్పాటు చేసినాయి అన్నమాట. అండ్ వైట్ రైస్ అందరికీ సరిపోయాయి, అందరూ బాగున్నాయి అన్నారు. అందరం అలా టైం స్పెండ్ చేసాము, మంచిగా అనిపించింది. సో ఇవి మా దీపావళి కబుర్లు అన్నమాట. దీపావళి అంటేనే అందరితో కలిసి చేసుకునే పండగ. ఇక సాటర్డే సండే మాత్రం మన ఇంట్లో ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్ అసలు ఫుల్ సందడి సందడిగా ఉండే. ఇది నేను దీపావళికి ప్లాన్ చేసుకున్న రిటర్న్ గిఫ్ట్ అండి. పర్లేదు, మంచిగా వచ్చింది అనిపించింది అనమాట. ప్రతి ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నాను. స్వీట్స్ ఒక్కటి ఏంటంటే అమెరికాలో అంత బాగుండదు. ఫ్రోజన్ స్వీట్స్ దొరుకుతాయి కానీ అవి ఏంటంటే లోపల ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది ఎక్స్పీరియన్స్ కూడా చేశాను అనమాట. ఇక పండగ రోజు మనకి తెలియదు స్వీట్స్ లోపల ఎలా ఉంటాయో కదా, అందుకని ఇలా డ్రై స్వీట్స్ అయితే ఇచ్చానమాట. Bye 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 bye, thank you thank you, bye. Deepavali కోసము 2 వారాల ముందు నుంచి ఎంతో ప్లాన్ చేసుకుంటే అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది అని అనిపిస్తూ ఉంటుంది. మా హస్బెండ్కనే కాదు, దీపావళి అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మా హస్బెండ్కి ఇంటి నిండా మనుషులు ఉండాలి, సందడిగా ఉండాలి, లైట్స్, క్రాకర్స్ ఇలాంటివన్నీ తనకి చాలా ఇష్టం అన్నమాట. నేను పడే తాపత్రయం అంతా తన ఆ ఒక్క సంతోషం కోసమేనండి. తనకి దీపావళి అంటే చాలా ఇష్టము, చాలా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక సాటర్డే సండే ఇంటి నిండా మనుషులుండే సందడి సందడిగా ఉండే. ఇక మండే రోజు దీపావళి అవ్వడం చేత అందులో వర్కింగ్ డే కదా, ఇక అందరూ సాయంత్రం ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాము. పిల్లలకి హోంవర్క్స్ చాలా ఉన్నాయి. ఇక వాళ్ళు కొంచెం రిక్వెస్ట్ చేస్తే రెడీ అయిపోయి లక్ష్మీ పూజ చేసుకొని అలా క్రాకర్స్ కాల్చిన తర్వాత లేట్ నైట్ వరకు కూర్చొని హోంవర్క్స్ చేశారనమాట.
సో ఈ విధంగా దీపావళి వీక్ డే నుంచి వీకెండ్ వరకు, వీకెండ్ నుంచి వీక్ డే వరకు అలా సక్సెస్ఫుల్గా అనుకున్నట్లు చేయగలిగాను. సో ఇవ్వండి మా దీపావళి కబుర్లు అన్నమాట. మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.